Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు మంగళవారం. అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ మిర్చి శాంపిల్స్ బస్తాలు ఎన్ని వచ్చినాయి, అదేవిధంగా మార్కెట్ ఎలా ఉన్నది, వాతావరణం ఒకసారి లైవ్లో చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి మన ఛానల్ నుండి మీకు లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. తోటి రైతులకు కూడా తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ఎలా ఉంది పొజిషన్ అది కూడా. నిన్న నేను లైవ్లో చెప్పాను, ఈరోజు మార్కెట్ ధర వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందలు పదిహేను వేల ఒక వంద అని చెప్పాను నిన్న మార్కెట్ ధర నేను లైవ్లో చెప్పాను. నేను ఎంతమంది లైవ్లో ఈ మాట విన్నారో ఎంతమంది వినలేదో నాకైతే తెలియదు. పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు నిన్న ఖమ్మంలో జెండా పాట అయింది. మరి ఈరోజు ఎలా ఉంటుందో మార్కెట్ ధర ఇంకొక పది నిమిషాలు మనం చర్చించుకుందాము. ఇంతమంది లైవ్లో ఉన్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయలేదు. లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్లో ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. ఈ లైవ్ వచ్చేసి నేను ఎక్కువసేపు పెట్టను. జెండా పాట అందరికంటే ముందుగా మన ఛానల్లోనే పోస్ట్ అవుతుంది జెండా పాట వీడియో. ఈ ఇప్పుడు టైం ఎంత అయింది? ఏడు ఆరు నిమిషాలు అవుతుంది. ఏడు పదిహేను కల్లా క్లోజ్ చేసేసే ప్రయత్నం చేస్తాను జెండా ఈ లైవ్ అనేది. ఏడున్నరకి జెండా పాట మార్కెట్లో ఏసీ మిర్చి జెండా పాట రేటు ఎంత అయిందనేది మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు ఈ ఏడు నిమిషాల్లో తెలియపరచండి. నాకు తెలిసిన సమాచారం మీకు నేను అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఓవరాల్గా మార్కెట్లో శాంపిల్స్ వచ్చినవి కూడా మీకు మార్కెట్లో చూపిస్తాను. ప్రస్తుతం అయితే రాత్రి నుంచి సన్నగా ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు వర్షం పడుతూ ఉంది మార్కెట్లో. అంటే మార్కెట్ కాదు, మన ఖమ్మంలో ఖమ్మంలో కూడా వాతావరణం చల్లగా ఉంది. వర్షం పడే అవకాశం ఉంది. ఇంకా మళ్ళా రాత్రి అయితే పడింది వర్షం, ఇప్పుడైతే వర్షం లేదు. ప్రస్తుతానికైతే బాగుంది వాతావరణం. చూడాలి మరి వర్షం పడిద్దా అనేది మాత్రం ఈరోజు.
ఎన్ని బస్తాలు మరి?
సుబ్బారెడ్డి అనే మెయిల్ నుంచి హాయ్ అన్న గారు, గోపాలరావు అన్న గారు హాయ్ అన్న, చిట్టెం నరసింహరావు అన్న గారు హాయ్ అన్న, జయం అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. చిట్టెం నరసింహరావు అని అన్నారు. ఈరోజు శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి? శాంపిల్స్ అయితే ప్రస్తుతానికైతే ఒక రెండు వందల రెండు రెండు వందల బ్యాగ్స్ వరకు అయితే మార్కెట్లో నేను చూశాను. ఇంకా వస్తూ ఉన్నాయి శాంపిల్స్. నిన్న మూడు వందలు దాకా వచ్చినాయి శాంపిల్స్ అనేది. మరి ఈరోజు కూడా ఎన్ని బస్తాలు వస్తాయి అనేది ఇంకొక అటు సైడ్ నేను శాంపిల్స్ సైడ్ వెళ్ళినాక చెప్తానండి మనకి మార్కెట్లోకి ఎన్ని వచ్చినాయి అనేది. పత్తి అయితే లోడింగ్ అవుతున్నాయి ఆల్రెడీ, ఇక అన్నీ కొనుగోలు అయినాయి కాబట్టి ఇవి నిన్నటే కావచ్చు, నిన్న మొన్నటే కావచ్చు.
ఒక రెండు మూడు నాలుగు ఐదు లారీలు ఉన్నాయి మార్కెట్లోనే పత్తి లోడింగ్. డి కళ్యాణి మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. క్రాంతి రాక్ అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. నిన్న మన ఖమ్మంలో వచ్చేసి పత్తి ధర వచ్చేసి ఏడు ఏడు వేల రూపాయలు అండి మార్కెట్ ధర. హై హై రేట్ మాత్రం క్వాలిటీ బాగుందానికి మార్కెట్ హై రేటు ఏడు వేల రూపాయలు మన మార్కెట్లో నిన్న పత్తి రేటు. మరి ఈ రోజు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్దో చూడాలి. అన్నీ కూడా వర్షం పడిన కారణంగా మొత్తం కూడా షెడ్లలోకి అయితే పెట్టుకోవడం జరిగింది. ఏసీ ఏసీ మిర్చి బస్తాలు కూడా పెట్టారు షెడ్లలో.
ఉంటాయిలే.
పత్తి బస్తాలు కూడా నిన్న ఈ మొత్తం ఈ మొత్తం పత్తి బస్తాలే ఉండి ఈ ఏరియా మొత్తం ఈరోజు అయితే షెడ్లలో పెట్టుకోవడం జరిగింది.
విలేకరులు విలేకరులు కనిపిస్తే చూపిస్తే అక్కడ విలేకరులు.
ఇప్పుడు ఏసీ మిర్చి సైడ్ వెళ్ళిపోదాం మనం. కొన్ని బస్తాలు ఏమో బయట దిగుమతి చేశారు, కొన్ని బస్తాలు ఏమో పదో నెంబరు పదో నెంబరా తొమ్మిదో నెంబర్ షెడ్లో పెట్టారు కొన్ని బస్తాలు ఏసీ మిర్చి బస్తాలు అనేది. I am Perumal అనే మెయిల్ నుంచి గుడ్ మార్కెట్ అంటున్నారు. ఓకే హాయ్ బ్రదర్ పెరుమల్ అనే మెయిల్ నుంచి. వంశీ అన్నగారు గుడ్ మార్నింగ్ అన్నగారు. నిన్న మన ఖమ్మంలో ఏసీ మిర్చి పద్నాలుగు వేల తొమ్మిది వందలు, పత్తి రేటు ఏడు వేలు, నాన్ ఏసీ ఎనిమిది వేల ఒక వంద.
నాకు కావాలి ముందు, నాకు కావాలన్నట్టుగా బాగుంది.
ఇది పదవ నెంబర్ షెడ్.
ఇది వచ్చేసి వెహికల్స్ ఇంకా వస్తున్నాయి ఏసీ మిర్చి బస్తాలు అనేది. ఓవరాల్గా మనకి మార్కెట్లో ప్రస్తుతం ఇప్పుడు దిగుమతి అయిన బస్తాలు చూసుకున్నట్లయితే ఒక రెండు వందల డెబ్బై వరకు ఉంటాయండి. ఖమ్మంలో తుఫాన్ లేదా అని అంటున్నారు ప్రశాంత్ కేశినేని అని మెయిల్ నుంచి. తుఫాన్ ఉందన్న గారు, కాకపోతే వర్షం అయితే పడలేదు. ప్రస్తుతం నైట్ పడింది. ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది కానీ వర్షం అయితే తుఫాన్ అయితే ఉన్నది కానీ పడలేదు వర్షం అయితే మాత్రం. ఇప్పుడు మీరు చూస్తుంది అక్కడ చివర ఎల్లో కలరు ఒక ఆ బోర్డు కనబడుతుంది కదా, బ్యానర్ అనేది. ఆ చెట్లో కూడా మిర్చి బస్తాలు దిగుమతాయి. ఓన్లీ ఇక్కడ కిందనే రెండు వందల డెబ్బై వరకు ఎందుకుంటాయి బ్రదర్ అని మీరు కొంతమంది అనుకోవచ్చు శాంపిల్ బస్తాలు అనేది. అది తొమ్మిదో నెంబర్ షెడ్ అండి. ఆ యొక్క ఎల్లో కలర్ బ్యానర్ ఉన్నది. ఆ తొమ్మిదో నెంబర్ షెడ్లో కూడా కొన్ని మిర్చి బస్తాలు ఉన్నాయి. అవి ఇవి మొత్తం కలుపుకుంటే ఒక టూ సెవెంటీ బ్యాగ్స్ దాకా ఉండొచ్చు ఏసీ మిర్చి బ్యాగ్స్ శాంపిల్స్. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ లైవ్ చాట్ చేయండి. జెండా పాట పెట్టడానికి కొన్ని కొన్ని క్వాలిటీలు కూడా అంత లేవు. ఇంకా ఉంటే మార్కెట్ ధర పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎక్కువ చెప్పను, ఎక్కువ మనకు పదహారు వేలు పద్దెనిమిది వేలు కాదండి. ఎప్పుడు పాత రేటే పదిహేను వేలు, పదిహేను వేలు రెండు వందలు, మూడు వందలు ఆ రేట్లే అవ్వదు అది.
ఏరా బాయ్, కనబడట్లేదా?
అన్నా చెప్ప. లేదన్నా, ఈ మధ్య లేను, ఊరు వెళ్ళాను నేను.
మంచిగా డిస్కో డిస్కో చేస్తున్నట్టుందిగా.
<laughs>
ఇవాళ ఉంటాయి, రెండు వందలే ఉంటాయి అసలు.
షెడ్లో పోయినాయిగా.
షెడ్లో ఉన్నాయి.
కొన్ని కొన్ని బస్తాలు కింద నిమ్మెక్కకుండా కింద గోనె పట్టలే పట్టలేసి నిలబెట్టారు కొన్ని శాంపిల్స్.
కష్టమేనండి ఇంట్రెస్ట్ అనే అవుననే మెయిల్ నుంచి పదహారుకే వరకు వెళ్దా. కొత్త మిర్చి వెళ్తే వెళ్ళవచ్చు, కానీ ఈ ఏసీ అంటే మనకు మళ్ళీ న్యూ పంట వచ్చింది కదా, అది వెళ్ళవచ్చు, కానీ చెప్పలేం. ఫార్టీ పర్సెంట్ చెప్పగలుగుతాం, సిక్స్టీ పర్సెంట్ చెప్పలేం మనం. రాంబాబు పలుడి అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. అంతా బురదే. ఇది ప్రస్తుతం మార్కెట్లో ఎక్కడ చూసినా ఇవే ఎక్కువ పడుతున్నాయి ఈ క్వాలిటీలు. ఇక మీడియంలో ఇక్కడ ఉన్న నాలుగైదు లాట్లు ఉంటే నాలుగైదు లాట్లు మొత్తం ఇవే ఉన్నాయి. ఇక మాది ఏసీలో ఉందన్నయ్య, అమ్మితే మంచిది అవ అంటావా? పదిహేను వేల పదిహేను వేల ఐదు వందలు ఆ విధంగా మార్కెట్ వస్తే అమ్ముకుంటే బెటర్ అండి. పదిహేను వేల ఐదు వందల రేటు ఒకవేళ వస్తే రావచ్చు, చెప్పలేము. మళ్ళా రేటు వస్తే అమ్ముకునే ప్రయత్నం చేయండి. ఎక్కడ పెట్టినా ఎక్కువ శాతం మీడియం క్వాలిటీలో ఉన్నాయి మన మార్కెట్లో. బెస్ట్లు కూడా ఉన్నాయి ఇది ఈ షెడ్లో మాత్రం.
యూట్యూబర్.
అన్నా అన్నా. <laughs>
ఆయనే అనమంటాడు కొంచెం జరగ.
చంద్రకాంత్ అనే మెయిల్ నుంచి గుడ్ మార్నింగ్ అన్నగారు. చంద్రకాంత్ అన్న నమస్తే అన్న. చెప్పాలన్న? అవునన్న, మీరేనన్నా? ప్రతిరోజు మనకి ఎస్కే అబ్దుల్ మియా అన్న మనకి లైవ్ చాట్ లాగా పడతారు కదా, అన్న మార్కెట్కి వచ్చాడు, కలిసిండు అనమాట. ఆర్డి అని మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. ఆర్డి అని మెయిల్ నుంచి
కొంచెం పెసల డబ్బులు అడిగిరా నాకు అలవాట్లే.
అన్న, ఒకసారి మీతో మాట్లాడొచ్చా ఫ్రీగా ఉంటే? తప్పకుండా. ఇంట్రెస్ట్ అనే అవునని మెయిల్ నుంచి. ఎప్పుడైనా అతను మాట్లాడి ఉంటే సాయంత్రం ఏడు ఎనిమిది ఆ టైంలో మాట్లాడొచ్చు. ఇంకా ఉదయం అంతా నాకు ఖాళీ చిక్కదు. యూట్యూబ్ వన్ లక్ష టాప్ రేట్ అన్న. టాప్ రేటు నిన్నైతే పదిహేను పద్నాలుగు వేల తొమ్మిది వందలు. ఈరోజు చూడాలి ఎంత రేట్ అవుతుంది అనేది టాప్ రేటు. నారాయణ అనే మెయిల్ నుంచి హాయ్ అన్న గారు. గులాబీ గులాబీ షేమలు ఇచ్చారు. రామారావు అన్న గారు హాయ్ అన్న. జనార్దన్ వడేకర్ అనే మెయిల్ నుంచి hi brother. Janardhan Vadekar brother. Interest అన్న నెంబర్ అన్న నెంబర్ నేను లైవ్లో చెప్పను, కానీ ఏదో ఒక నాకు కామెంట్ చేయండి ఏదో ఒక వీడియోలో. అప్పుడు నేను మీ నెంబర్ అయినా పెట్టండి, లేదా నేను నా నెంబర్ అయినా పెట్టే ప్రయత్నం చేస్తాను. ఏదో ఒక వీడియోలో నాకు కామెంట్ పెట్టండి. జెండా పాట అయిపోయినాక, అంటే ఎనిమిది ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత. అంజీ అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. వెంకటేశ్వర్లు నా అనే వెంకటేశ్వర్లు అనే మెయిల్ నుంచి హాయ్ అన్న గారు. వెంకటేశ్వర్లు అన్న. భాను ఎల్ల అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్ భాను అన్నగారు. కుచ్ కుచ్ అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. భాస్కర్ రావు అన్న గారు హాయ్ అన్న.
కల్వర్టింగ్ మెయిన్స్ అనే మెయిల్ నుంచి అన్న మార్కెట్ బండి డ్రైవర్స్ ఉంటే చెప్పండి బ్రో. ట్రై చేస్తాను బ్రదర్, ఎవరైనా ఉంటే చెప్తాను. నాకైతే తెలియదు. చాలామంది నాకు లైవ్ అంటే మన నా మన లైవ్ చూస్తూనే ఉంటారు డ్రైవర్స్ కానీ వాళ్ళు చూస్తూనే ఉంటారు చాలామంది. అలా ఎవరైనా ఉంటే అడిగి చెప్తానులేండి. బాబు బుస్సా అనే మెయిల్ నుంచి హాయ్ అన్న, గుడ్ మార్నింగ్, ఏ ఊరు అది అంటున్నారు. ఇది ఖమ్మం అండి, ఖమ్మం, Khammam Mirchi market, తెలంగాణ. నాగిరెడ్డి అన్న గారు, రేగల్లా నాగిరెడ్డి అన్న హాయ్ అన్న. జనార్దన్ వాక్ వడే వడాకర్ అనే మెయిల్ నుంచి నాకు హిందీ రాదు, ఓన్లీ ఇంగ్లీష్ అంటే తెలుగు మాత్రమే బ్రదరు. ఎస్కే అబ్దుల్ మియా అన్న అని చెప్పినా కదా, అదిగా కచ్చిపు కట్టుకున్న అన్నయ్య అండి. ఈ అన్నయ్య మన ఛానల్లో కామెంట్ పెట్టింది.
ఏం సంగతన్నా?
అన్న చెప్పాలన్నా, శాంపిల్స్ తెచ్చిర్రు మార్కెట్కి?
రోజు నిన్ను చూస్తా.
లైవ్లో చూస్తా, ఈరోజు రియల్గా చూస్తున్నా మార్కెట్.
యూట్యూబ్లో పెట్టవుగా, ఇది కాదుగా.
టైం అయితే ఏడు గంటల ఇరవై రెండు అయింది. ఇచ్చిన టైం అయితే ఏడు పదిహేనే, ఏడు ఇరవై రెండు అయింది. క్లోజ్ చేసేస్తాను లైవ్ అనేది. తర్వాత జెండా పడి వీడియో మళ్ళీ తొందర రావాలంటే ఇది క్లోజ్ చేయాలి తప్పదు. ఓకే బాయ్ మరి. బాణ వేల్పుల్ అనే మేలు నుంచి హాయ్ బ్రదర్. హనుమంతరావు అన్న గారు హాయ్ అన్న. పదిహేను వేల ఐదు వందలు అవుతుందా ఈ వీక్లో? చూడాలి బ్రదర్, మార్కెట్ క్వాలిటీని బట్టి జెండా పాట అయ్యేది, క్వాలిటీ వచ్చాయి కదా, చూద్దాం. కృష్ణ అన్న గారు హాయ్ అన్న. చిన్నయ్య అన్న గారు హాయ్ బ్రదర్. చిన్న లైవ్లీ అనే మెయిల్ నుంచి హాయ్ బ్రదర్. బుక్కే బాలాజీ అన్న గారు రేట్ ఇన్ ఢిల్లీ. నాకు ఢిల్లీ తెలియదు, ఓన్లీ ఖమ్మమే అండి. రామారావు అన్న అంటున్నారు జిఎస్టీ తగ్గాక రేటు డౌన్ డౌన్ ఆ బ్రదరు. అదేం లేదన్న గారు, మార్కెట్ క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు కొనుగోలు అవుతాయి. జిఎస్టీ తగ్గాక డౌన్ అదేం లేదులే. ఓకే మరి బాయ్, మరి లైవ్ క్లోజ్ చేస్తున్నా.